పప్పు చారు ఉంటే మాత్రం ఆ రోజు మా ఇంట్లో పండగనే చెప్పొచ్చబ్బా. ఎందుకంటే మనకి తెలియకుండానే ఒక నాలుగు ముద్దలు ఎక్కువే తినేస్తాం. నిజం చెప్పాలంటే ఈ పప్పు చారు మీదకి ఏ కర్రీ రాదబ్బా, అంత బాగుంటుంది. మా ఇంట్లో ఉన్న కూరగాయలతో అయితే ఈ రోజు పప్పు చారు చేశానబ్బా. మధ్య ఎక్కువ కూడా chicken, mutton, fish, egg, non veg కర్రీసే అవుతున్నాయి మొత్తం కూడా. పప్పు చారు చేసి చాలా డేస్ అయిందబ్బా. అందుకే ఈ రోజు ఇంట్లో ఉన్న కూరగాయలతో ఎలాగైనా పప్పు చారు చేయాలి అని డిసైడ్ అయ్యి మొత్తానికి పప్పు చారు అయితే చేసేసానబ్బా. నేను ఎప్పుడు పప్పు చారు చేసినా కందిపప్పుతోనే చేస్తానబ్బా, కానీ ఫస్ట్ టైం పెసరపప్పుతో పప్పు చారు చేశానబ్బా. టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ చాలా బాగుంది. నేనైతే ఇలా సింపుల్ గా చేసేస్తానబ్బా. పప్పు ముందుగానే ఉడకబెట్టి కట్ చేసుకున్న కూరగాయ ముక్కలన్నీ కూడా ఆయిల్లో మగ్గిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎల్లిపాయలు, ఉప్పు, కారం, చింతపులుసు, చెంబడి నీళ్లు పోసుకొని బాగా మరుగుతున్నప్పుడు మనం ఆల్రెడీ ఉడికించుకున్న పప్పును కూడా వేసుకొని 10 నిమిషాలు పప్పుచారు బాగా మసిలితే అద్దిరిపోయే పప్పుచారు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి అబ్బా.